జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి సర్గ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతే నిశ్శేషజాడ్యావహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదే కృతవారాశిం మశకే కృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. సుందరకాండ మొదటి సర్గ ప్రారంభము. జాంబవతుని ప్రేరణతో, వానర వీరులు ఇచ్చిన ప్రోత్సాహంతో, అమితమైన ఉత్సాహంతో హనుమంతుడు ఆకాశ వీధిన లంకకు పోవడానికి నిశ్చయించుకున్నాడు. తన మెడను ముందుకు చాచాడు. తల పైకి ఎత్తి ఆకుపచ్చని రంగులో ఉన్న హనుమంతుడు వైడూర్యము వలె ప్రకాశిస్తూ హనుమంతుడు ఎగరడానికి సమాయత్తమై మహేంద్ర పర్వతము మీద ఎంతోమంది యక్షులు, కిన్నరులు, గంధర్వులు, నాగులు నివసిస్తున్నారు. వారే కాకుండా సింహములు, ఏనుగులు, పెద్ద పులులు కూడా ఆ పర్వతం మీద స్థిర నివాసము ఏర్పరచుకున్నాయి. ఆకాశంలో ఎగరడానికి ముందు హనుమంతుడు తూర్పు దిక్కుగా తిరిగి బ్రహ్మదేవుడికి, ఇంద్రునికి, తన తండ్రి అయిన వాయుదేవునకు, ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడికి, సమస్త దేవతలకు భక్తిపూర్వకముగా నమస్కరించాడు. తరువాత దక్షిణ దిక్కుగా తిరిగి లంకాద్వీపమునకు పోవుటకు తన శరీరమును పెంచాడు. అక్కడ ఉన్న వానరవీరులు, వానరులు అందరూ హనుమంతుని వంక కళ్ళప్పగించి చూస్తూ నారు. వీలైనంత పెద్దదిగా తన శరీరాన్ని పెంచాడు హనుమంతుడు. తన చేతులను కాళ్ళను పర్వత శిఖరముల మీద తొక్కిపెట్టాడు హనుమంతుడు. తన బలము అంతా ఉపయోగించి మహేంద్ర పర్వతమును తొక్కిపట్టడంతో ఆ పర్వతము ఊగిపోయింది. దాని మీద ఉన్న జంతువులు భూకంపము వచ్చినది అనే భ్రమతో అన్నీ కకలావికలమై అటూ ఇటూ పరుగులు తీశాయి. ఆ జంతువుల వికృతమైన అరుపులతో ఆ ప్రాంతము ఆ పర్వతము ప్రతిధ్వనించింది. విషసర్పాలు అన్నీ భయపడి విషాన్ని కక్కాయి. చెట్ల నుండి పూలు జలజలా రాలాయి. పెద్ద పెద్ద బండరాళ్లు కిందకి దొర్లాయి. మరికొన్ని రాళ్లకు బీటలు ఏర్పడ్డాయి. ఆ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న మునులు ఆ ఉత్పాతాలకు భయపడి ఆశ్రమాలు విడిచిపెట్టి పారిపోయారు. అప్పటిదాకా తమ తమ ప్రియురాళ్లతో మద్యపానము చేస్తూ ఆనందిస్తున్న విద్యాధరులు ఆ ఉత్పాతాలు చూచి పానపాత్రలు అక్కడే వదిలివేసి తమ తమ ప్రియురాళ్లతో పారిపోయారు. దేవతలు, విద్యాధరులు, మహర్షులు, చారణులు, సిద్ధులు ఈ చోద్యాన్ని చూడటానికి ఆకాశంలో బారులు తీరారు. ఆకాశంలో నిలబడిన వారంతా ఇలా అనుకుంటున్నారు, అహో ఏమి ఆశ్చర్యము, రామకార్యము కొరకు హనుమంతుడు ఎవరో చేయలేని సాహసం చేస్తున్నాడు, 100 యోజనముల సముద్రం లంఘించుతున్నాడు అని తమలో తాము అనుకుంటున్నారు. ఇలా నిలబడ్డ హనుమంతుడు ఒకసారి భయంకరంగా గర్జించాడు. తన తోక గట్టిగా విదిలించాడు. హనుమంతుని తోక నిటారుగా నిలబడింది. హనుమంతుడు తన చేతులను గట్టిగా బిగించాడు. పాదములను ఎగరడానికి సిద్ధంగా ఉంచాడు. తన భుజములను మెడను ముందుకు ఉంచాడు. చూపు తన వెళ్ళవలసిన ఆకాశ మార్గం వైపు నిలిపాడు. ఎటువైపు ఎగరాలో నిశ్చయించుకున్నాడు. ఆకాశం వంక చూస్తూ తన ఊపిరిని స్తంభింపజేశాడు. హనుమంతుని చెవులు రెక్కపడుచుకున్నాయి. హనుమంతుడు బాణాలను చూసి ఇలా అన్నాడు, నేను రాముని ధనస్సు నుండి వెలువడిన బాణము మాదిరి లంక వైపు ఎగురుతాను. లంకలో సీత కనపడకపోతే అటు నుంచి అటే స్వర్గలోకమునకు వెళ్తాను. స్వర్గలోకంలో కూడా సీత జాడ తెలియకపోతే ఆ రావణుని కట్టి తెచ్చి రాముని పాదాల మీద పడవేస్తాను. నేను వెళ్ళి రామకార్యం సిద్ధించుకుని వస్తాను. సీతతో వస్తాను. లేకపోతే రావణుని బంధించి తెస్తాను. అది కాకపోతే లంకను కూకటి వేళ్లతో పెకలించి తీసుకుని వస్తాను. ఇదే నా నిశ్చయం అని హనుమంతుడు పలికాడు. హనుమంతుడు తన కాళ్లను పర్వత శిఖరం మీద తన్ని పెట్టి పైకి ఎగిరాడు. ఆ సమయంలో తాను గరుత్మంతుడు అని అనుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడు పైకి ఎగిరిన వేగానికి మహేంద్ర పర్వతం మీద ఉన్న పెద్ద పెద్ద వృక్షములు కూకటి వేళ్లతో సహా పైకి ఎగిరి అల్లంత దూరంలో పడ్డాయి. హనుమంతుని వేగము పెకలింపబడ్డ వృక్షాలు ఎగిరి సముద్రంలో పడ్డాయి. ఆ వృక్షముల నుండి రాలిన పూలు ఆకాశంలో చల్లాచెదురుగా ఎగురుతూ నేల మీద రాలుతున్నాయి. హనుమంతుడు ఆకాశంలో దూసుకుపోతుంటే ఆకాశాన్ని మింగుతున్నాడా అన్నట్టు కనపడుతూ ఉంది. హనుమంతుడు తన రెండు చేతులు ముందుకు, రెండు కాళ్ళు వెనక్కు చాచి తోక పైకి ఎత్తి దూసుకుపోతుంటే ఐదు తలలు ఉన్న మహాసర్పం ఆకాశంలో ఎగురుతూ ఉన్నదా అని భ్రమ కల్పిస్తూ ఉంది. నిప్పు కణముల మాదిరి మండుతున్న హనుమంతుని కళ్ళు సూర్యచంద్రుల మాదిరి ప్రకాశిస్తున్నాయి. హనుమంతుడు ఎగురుతూ ఉంటే హనుమంతుని పొడవాటి తోక పైకి లేచి నిటారుగా నిలబడి ఇంద్రుని ధ్వజము మాదిరి ప్రకాశిస్తూ ఉంది. సముద్రం మీద హనుమంతుడు మహావేగంతో ఎగురుతూ ముందుకు దూసుకుపోతుంటే కిందకు నెట్టబడిన గాలి జంఝుమారుతంలాగా పెద్దగా ధ్వని చేస్తూ ఉంది. ఆకాశంలో ఎగురుతున్న హనుమంతుడు చూచేవారికి పెద్ద కాంతిపుంజం మాదిరి కనిపిస్తున్నాడు. సముద్రం మీద ఆకాశంలో హనుమంతుడు ఎగురుతుంటే ఆయన నీడ కూడా సముద్రం నీటి మీద అదే వేగంతో అనుసరిస్తూ ఉంది. హనుమంతుని నీడ 30 యోజనముల పొడవు, 10 యోజనముల వెడల్పు కలిగి ఉంది. మహావేగంతో హనుమంతుడు సముద్రం మీద ఎగురుతుంటే ఆ వేగానికి సముద్రము అలా ఉవ్వెత్తున లేచి కింద పడుతున్నాయి. సముద్రపు నీటి అలలతో పాటు ఆ సముద్రంలో ఉన్న జలచరములు కూడా పైకి లేస్తున్నాయి. హనుమంతుడు సముద్రం మీద ఎగురుతుంటే మహేంద్ర పర్వతము రెక్కలు వచ్చి ఆకాశంలో ఎగురుతూ ఉందా అన్నట్టు చూచేవారికి భ్రమ కలుగుతూ ఉంది. సముద్ర జలముల మీద హనుమంతుడు ఏ ప్రాంతంలో ఎగురుతుంటే ఆ ప్రాంతంలో జలము సుడులు తిరుగుతూ ద్రోణి ఏర్పడుతూ ఉంది. తనకు అడ్డం వచ్చిన మేఘాలను చీల్చుకుంటూ పోతున్న హనుమంతుడు మబ్బుల్లో చంద్రుడి మాదిరి ప్రకాశిస్తున్నాడు. హనుమంతుని ప్రయాణాన్ని ఆశ్చర్యంతో తిలకిస్తున్న దేవతాగణాలు హనుమంతుని మీద పూలవాన కురిపించారు. హనుమంతునికి ఎక్కడ వేడి తగులుతుందో అని సూర్యుడు తన కిరణాల తీవ్రతను తక్కువ చేశాడు. వాయుదేవుడు కూడా హనుమంతుడు వెళ్ళే దిశకు అనుకూలంగా వీస్తున్నాడు. రామకార్యం నిమిత్తము తన మీదుగా ఎగురుతున్న హనుమంతుని చూసి సముద్రుడు అనుకున్నాడు, ఇప్పుడు నేను హనుమంతునికి సాయం చేయకపోతే అందరూ నన్ను తప్పుపట్టడానికి అవకాశం ఇచ్చేవాడిని అవుతాను. రాముడు పుట్టిన ఇక్ష్వాకు వంశం వాడైన సగర చక్రవర్తి వల్లనే కదా సముద్రంలో ఏర్పడినవి. 100 యోజనములు ఎగరాలంటే సామాన్యము కాదు. హనుమంతుడు ఎగిరి ఎగిరి అలసిపోతాడు. హనుమంతునికి కొంత విశ్రాంతి అవసరం. కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మరలా హనుమంతుడు రెట్టించిన వేగంతో ఎగరగలడు అని ఆలోచించాడు. వెంటనే సముద్రుడు తనలో మునిగి ఉన్న బంగారంతో నిండిన మైనాక పర్వతమును చూచి ఇలా అన్నాడు, ఓ పర్వతరాజమా, పాతాళంలో దాగి ఉన్న అసురులు పైకి రాకుండా దేవేంద్రుడు నిన్ను పాతాళ ద్వారానికి అడ్డుగా నిలిపాడు. నీవు పాతాళ ద్వారమును మూసివేసి అడ్డుగా నిలబడి ఉన్నావు. నీవు పైకి లేచే శక్తి ఉంది, కొంచెంగా ఎగరగలవు. ఇక్ష్వాకు వంశమునకు చెందిన రాముని కార్యం నిమిత్తము హనుమంతుడు సముద్రం మీద ఎగురుతూ నీవు ఉన్న ప్రదేశం మీదుగా వస్తున్నాడు. మనకు ఆయనకు మనం సాయం చేయాలి. కాబట్టి నువ్వు నిటారుగా పైకి లేచి నీ మీద హనుమంతుడు కాసేపు విశ్రాంతి తీసుకునేటట్టు చెయ్యి. నీ శిఖరం మీద కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని మళ్ళా హనుమంతుడు లంక వైపు సాగిపోగలడు. ఇది మనం చేయవలసిన పని. చేయవలసిన పని చేయకపోతే అది అధర్మం అవుతుంది. కాబట్టి హనుమంతుడు నీ స్వర్ణ శిఖరం మీద నిలబడడానికి వీలుగా నువ్వు సముద్ర జలాల నుండి పైకి లేచి నిలబడు. హనుమంతుడు నీ మీద కొంచెం సేపు విశ్రాంతి తీసుకోగలడు అని అన్నాడు సముద్రుడు. సముద్రుని మాటలు మన్నించిన మైనాకుడు సముద్రగర్భంలో ఉన్న మైనాక పర్వతము నీటిని ఛేదించుకుంటూ పైకి లేచి నిలబడ్డాడు. నట్టనడి సముద్రంలో నిలబడి ఉన్న స్వర్ణశిఖరములతో ప్రకాశిస్తున్న పర్వతం రాజము ఉదయించుతున్న సూర్యుని మాదిరి ప్రకాశిస్తూ ఉన్నది. తన దారిన తాను వెళ్తుంటే ఆ పర్వతము తన అడ్డుగా వచ్చి నిలబడింది అని అనుకున్న హనుమంతుడు తన కార్యమునకు విఘ్నం కలిగించడానికి నిలబడింది అని అనుకుని ఆగకుండా ఆ పర్వతమునకు హనుమంతుని వక్షస్థలము ఢీకొట్టాడు. అంత పెద్ద మైనాక పర్వతం హనుమంతుడి వక్షస్థలము దెబ్బకు చిన్నాభిన్నమై పక్కకు పడిపోయింది. హనుమంతుడు ఎగురుతున్న వేగానికి ఆశ్చర్యపోయాడు మైనాకుడు. మనుష్యరూపం దాల్చి హనుమంతుడి ఎదుట నిలిచాడు. వానరోత్తమ, నా పేరు మైనాకుడు, నేను పర్వతరాజును. నీవు ఇక్ష్వాకు వంశ రాజైన రాముని కార్యనిమిత్తము లంకకు పోతున్నావని సముద్రునికి తెలుసు. ఇక్ష్వాకు వంశం వారి వలననే కదా సముద్రం అభివృద్ధి చెందింది. కాబట్టి ఇక్ష్వాకు వంశం రాజైన రామునికి ప్రత్యుపకారం చేయమని సముద్రుడు తెలిచాడు. అందులో నన్ను పంపాడు. నీవు 100 యోజనముల దూరం ప్రయాణిస్తున్నావు, నీకు అలసట కలిగి ఉంటుంది. కాబట్టి కాసేపు నా శిఖరం మీద విశ్రాంతి తీసుకుని వెళ్ళు. ఇది సముద్రుని అభిలాష, నా విజ్ఞప్తి. నీవు తినడానికి కందమూలంలో ఫలములు సిద్ధం చేశాను. వాటిని ఆరగించి అనగా భుజించి కాసేపు విశ్రాంతి తీసుకో. ఈ రోజు నీవు మాకు అతిథివి. అతిథి సత్కరించడం మా ధర్మం. పైగా నీవు వాయుదేవుని యొక్క కుమారుడు. నిన్ను సత్కరిస్తే వాయుదేవుని సత్కరించినట్టే. అదే కాకుండా మనకు దగ్గర సంబంధం కూడా ఉంది. పూర్వము పర్వతంలో రెక్కలు ఉండేవి. పర్వతంలో కూడా గరుడితోనూ వాయువుతోనూ సమానమైన వేగంతో ఎగురుతూ ఉండేవి. ఆ ప్రకారంగా పర్వతంలో ఎగురుతూ ఉంటే కింద ఉన్న ఋషులు, మునులు కూడా, మునులు, దేవతాగణములు, మానవులు, ఇతర జంతువులు ఆ పర్వతం ఎక్కడ మీద పడతాయని భీతి చెందారు. అప్పుడు దేవేంద్రుడు కోపించి పర్వతంలో ఉన్న రెక్కలను తన వజ్రాయుధంతో ఖండించాడు. ఆ ప్రక్రియలో నా రెక్కలు కూడా ఖండించడానికి దేవేంద్రుడు వజ్రాయుధం చేతబడి వస్తుంటే నీ తండ్రి వాయుదేవుడు అడ్డుపడి నన్ను దూరంగా తీసుకొని సముద్రగర్భంలో దాచిపెట్టాడు. ఆ ప్రకారంగా నేను నా రెక్కలు ఖండింపకుండా రక్షింపబడ్డాను. అందువలన వాయుదేవుడు నాకు ప్రాణదాత. ఆ వాయుదేవుని కుమారుడు నువ్వు. అందుచేత నువ్వు కూడా నా చేత గౌరవింపదగ్గవాడు. కాబట్టి నువ్వు మా ఆతిథ్యం స్వీకరించి నన్ను సముద్రుని సంతోషపెట్టు, మేము చేయు పూజలు అందుకో, నా మీద కొంచెం సేపు విశ్రాంతి తీసుకో అని వినయంగా పలికాడు మైనాకుడు. మైనాకుడు మాటలు విన్న హనుమంతుడు ఇలా చెప్పాడు. ఓ పర్వతరాజా, నీ ఆతిథ్యమునకు చాలా సంతోషించాను. కానీ ప్రస్తుతము నీ ఆతిథ్యం స్వీకరించలేను. నాకు సమయం మించిపోతూ ఉంది. సీతాన్వేషణలో ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందుకని నేను మార్గమధ్యలో ఎక్కడ ఆగలేను. ఏమీ అనుకోకని అంటూనే తన దారిన తను ఎగురుకుంటూ వెళ్ళాడు హనుమంతుడు. అలా వెళ్తున్న హనుమంతుడి కార్యదీక్షకు ముగ్ధులయ్యారు మైనాకుడు మరియు సముద్రుడు. హనుమంతునికి తమ ఆశీస్సులు అందించారు. హనుమంతుడు మైనాక పర్వతం వదిలి ఆకాశంలో ఇంకా ఎత్తుగా ఎగిరాడు. దక్షిణ దిక్కుగా ఆకాశంలో ప్రయాణిస్తున్నాడు. ఈ సంగతి విన్న దేవేంద్రుడు కూడా ఎంతో సంతోషించాడు. మైనాకునికి అభయమిచ్చాడు. ఓ మైనాకుడా, నీవు రామకార్యం మీద పోతున్న హనుమంతునికి ఎంతో సాయం చేశావు. నాకు చాలా ఆనందం కలిగింది. ఇంకా నా వలన నీకు ఎలాంటి భయం లేదు. నీ ఇష్టం వచ్చిన చోట ఉండవచ్చును అని అన్నాడు. దేవేంద్రుడు మాటలు విన్న మైనాకుడు చాలా సంతోషించాడు. ఇంకా తనకు దేవేంద్రుడు ఎలాంటి భయం లేదనుకున్నాడు. అప్పటికి హనుమంతుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. హనుమంతుని గమనం చూస్తున్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు హనుమంతునికి కొంచెం విఘ్నం కలిగించాలని అనుకున్నారు. సురస అనేటువంటి నాగమాతను పిలిచారు. అమ్మా నాగమాత, హనుమంతుడు సముద్రం మీద ఎగురుతున్నాడు. నీవు అతనికి విఘ్నములు కలిగించాలి. నీవు పర్వత సమానమైన రాక్షస రూపం ధరించి నీ నోరు పెద్దదిగా తెరిచి హనుమంతునికి అడ్డంగా నిలబడు. హనుమంతుడు ఉపాయంతో నిన్ను జయిస్తాడా లేక తాను తలపెట్టిన కార్యములకు విఘ్నము కలిగిందని విచారిస్తాడా తెలుసుకోవాలనుకుంటున్నాము అని అన్నారు. దేవతల కోరికను మన్నించింది సురస. ఆమెకు కూడా హనుమంతుని పరీక్షించాలని కోరిక పుట్టింది. వెంటనే కొండంత రాక్షస రూపం ధరించి తన నోరు తెరిచి హనుమంతుని మార్గమునకు అడ్డంగా నిలబడింది. ఓ వానరా, ఈరోజు నీవు నాకు ఆహారం అయ్యావు. నేను నిన్ను నెమిలి తింటాను. నువ్వు నా నోట్లో ప్రవేశించు అని నోరు తెరిచింది సురస. హనుమంతుడు ఏమీ తోచక ఏమీ తొణకలేదు. ఆమెకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి, అమ్మా, నీవు ఎవరో నాకు తెలియదు. నేను రామకార్యము నిమిత్తము వెళుతున్నాను. దశరథుని కుమారుడు రాముడు, ఆయన భార్య సీత, తమ్ముడు లక్ష్మణుడు దండకారణ్యంలో ఉండగా రావణుడు అనేటటువంటి రాక్షసుడు రాముని భార్యను అపహరించి తీసుకువెళ్ళాడు. లంకలో ఉంచాడని తెలిసింది. ప్రస్తుతము నేను రాముని దూతగా సీత వద్దకు వెళుతున్నాను. నీవు కూడా రాముని రాజ్యంలోనే ఉన్నావు కదా. రాజుకు సాయం చేయడం మన ధర్మం కదా. అందుకని నాకు దారి వదులు. నేను రామకార్యము ముగించుకుని తిరిగి వచ్చినప్పుడు నీ ముఖంలో ప్రవేశించి నీకు ఆహారం అవుతాను.
నేను సత్యము పలుకుతున్నాను అని అన్నాడు హనుమంతుడు. కానీ సురస అంగీకరించలేదు. నన్ను దాటి ఎవరూ పోలేరు. ఆ ప్రకారముగా నాకు బ్రహ్మ ఇచ్చిన వరం ఉంది. కాబట్టి నీవు నన్ను దాటిపోలేవు. నువ్వు నా ముఖంలో ప్రవేశించాలి, తప్పదు అని పలికింది సురస. సురస మాటలకు హనుమంతుని కోపం వచ్చింది. కానీ తమాయించుకున్నాడు. అలాగా, అయితే నీవు ఎంత పెద్దగా నీ నోరు తెరవగలవో తెరువు, అప్పుడు నేను నీ నోట్లో దూరతాను అని అన్నాడు హనుమంతుడు. సురస నోరు తెరిచింది. అంతకన్నా తన దేహమును పెంచాడు హనుమంతుడు. సురస తన నోటిని 20 యోజనముల వెడల్పు తెరిచింది. హనుమంతుడు 30 యోజనముల లావు పెరిగాడు. సురస నోరు పట్టలేదు. సురస తన ముఖమును 40 యోజనముల వెడల్పు పెంచింది. హనుమంతుడు ఇంకా లావు పెరిగాడు. ఆఖరికి సురస తన ముఖమును 80 యోజనముల వెడల్పు పెంచింది. హనుమంతుడు తన శరీరమును 90 యోజనముల లావు పెంచాడు. వెంటనే హనుమంతుడు చిన్న బొటనవేలి ప్రమాణం అంత చిన్నవాడయ్యాడు. చటుక్కున సురస నోట్లోకి వెళ్ళి మరలా బయటకు వచ్చేశాడు. ఓ మాత, నీవు కోరినట్టు నీ ముఖంలోకి ప్రవేశించి బయటకు వచ్చాను. ఇంకా నాకు దారి ఇవ్వు, నేను తొందరగా వెళ్ళాలి అని అన్నాడు. ఆ మాటలకు సురస ఎంతో సంతోషించింది. తన నిజస్వరూపంలో హనుమంతుని ఎదుట నిలిచింది. కుమారా హనుమా, నీ బుద్ధి కుశలతకు సమయస్ఫూర్తికి మెచ్చాను. నీవు రామకార్యం మీద వెళ్ళవచ్చును, నీకు విజయం సిద్ధిస్తుంది అని ఆశీర్వదించింది సురస. ఇది చూచిన దేవతలు హనుమంతుని తెలివికి ఎంతో సంతోషించారు. తరువాత హనుమంతుడు తన ప్రయాణమును కొనసాగించాడు. మరలా హనుమంతునికి ఇంకొక ఆటంకము కలిగింది. సింహిక అనేటువంటి రాక్షసి ఉంది. ఆ రాక్షసి ఆకాశ మార్గంలో పోతున్న హనుమంతుని చూచింది. ఇవాళ నాకు మంచి ఆహారం దొరికింది అనుకుని ఆ సింహికకు నేల మీద పడ్డ నీడను పట్టుకుని పైన ఎగురుతున్న పక్షులను పట్టుకునే శక్తి ఉంది. ఆ ప్రకారంగా హనుమంతుని నీడను పట్టుకుంది, కిందకు లాగుతూ ఉంది. ఎవరో తనను పట్టి లాగుతున్నట్టు అనిపించింది హనుమంతునికి. కిందకి చూచాడు. సింహిక అనేటటువంటి రాక్షసి కనపడింది. సముద్ర జలాల మీద పడ్డ నీడను పట్టుకుని పక్షులను జంతువులను తన వైపుకు లాక్కునే వికృతమైన ఆకారాల గురించి సుగ్రీవుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి హనుమంతుడికి. సుగ్రీవుడు చెప్పిన వికృతమైన రూపము అదే అనుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడు తన దేహమును పెంచి అది చూచిన సింహిక తన నోరు అంతకన్నా పెద్దది తెరిచి అరుస్తూ హనుమంతుని మీదకు వెళ్ళింది. హనుమంతుడు తన శరీరము చిన్నదిగా చేసి సింహిక నోట్లోకి దూరాడు. ఆమె శరీరంలోకి ప్రవేశించిన హనుమంతుడు తన వాడి అయిన గోళ్లతో ఆమె లోపల భాగమును, గుండెను, ఊపిరితిత్తులను, పేగులను చీల్చాడు. వెంటనే బయటకు వచ్చాడు. శరీరం చిన్నాభిన్నం కావడంతో సింహిక అనేటువంటి రాక్షసి సముద్రంలో పడి మరణించింది. ఆకాశంలో సంచరిస్తున్న సిద్ధులు, గంధర్వులు మొదలగు దేవతలు హనుమంతుడు సింహికను చంపడం చూచి బాగు బాగు అని మెచ్చుకున్నారు. సింహికను చంపిన హనుమంతుడు మరలా పైకి ఎగిరాడు. ఆకాశంలో ప్రయాణం సాగిస్తున్నాడు. సముద్రము అవతల ఒడ్డుకు చేరుకున్నాడు. సముద్రము ఒడ్డున వరుసగా ఉన్న వృక్షములను చూచాడు హనుమంతుడు. ఆకాశం నుండి కిందకు దిగుతున్నాడు. అప్పటికి హనుమంతుడు తన శరీరము చాలా రెట్లు పెద్దదిగా చేశాడు. తన ఆకారమును చూచి రాక్షసులు భయపడతారని, తన వంక అనుమానంగా చూస్తారని అనుకున్నాడు హనుమంతుడు. అందుకని తన నిజరూపము ధరించాడు. సాధారణ వానర రూపము ధరించాడు హనుమంతుడు. హనుమంతుడు ఇంకా లంకాద్వీపంలో ఉన్న త్రికూట పర్వత శిఖరం మీద దిగాడు.
పర్వతము పైన నిర్మించబడిన లంకాపట్టణమును చూచాడు హనుమంతుడు. ఆ లంకాపట్టణము దేవేంద్రుని రాజధాని అయిన అమరావతి మాదిరి శోభిల్లుతూ ఉంది. ఆ పర్వతరాజము మీద పూల చెట్ల కింద నిలబడి ఉన్న హనుమంతుని మీద ఆ పూల చెట్లు పూలవాన కురిపించాయి. ఆ పూలతో నిండిపోయిన హనుమంతుడు కదులుతున్న పూల విగ్రహం మాదిరి శోభించాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. చంద్రశేఖరార్పణమస్తు.